అందరికీ నమస్కారం. ఈరోజు భాద్రపద పౌర్ణమి రోజు రాహుగ్రస్త చంద్రగ్రహణం సందర్భంగా రాత్రి సుమారుగా 10 గంటల నుండి రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి ప్రముఖులు, మంత్రసిద్ధి కలవారు మరియు పురోహితులు కూడా పుష్కర్ ఘాట్లో గోదావరిలో స్నానాన్ని ఆచరించి వారి వారికి ఉపదేశించినటువంటి ఉపదేశం తీసుకున్నటువంటి మరియు ఉపదేశాన్ని పొందదగిన అర్హత కలవారందరూ కూడా పట్టు స్నానం ఆచరించి మంత్రసిద్ధి పొందినవారు ఆ మంత్రసిద్ధికి సంబంధించినటువంటి మంత్రాలని పఠిస్తూ, కొత్తగా ఉపదేశం తీసుకున్నవారు ఈ రోజు నుండి ఆ యొక్క మంత్రాన్ని సిద్ధి పొందేంత వరకు ఇక్కడ ఈ నదీ తీరంలోనే జపాన్ని ఆచరిస్తూ గ్రహణం పూర్తయిన తరువాత మరలా విడుపు స్నానాన్ని ఆచరించి భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాన్ని తెల్లవారుజాము వరకు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఎంతో గౌరవప్రదమైనటువంటి మంత్రసిద్ధిని కలవారందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చాలా దూర ప్రాంతాల నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ గోదావరి తీరంలో ఈ యొక్క కర్మలను ఆచరించడం చాలా విశేషం. ఎంతోమంది గురువులు వేద పాఠశాల నుంచి తమ విద్యార్థులను తీసుకువచ్చి వారికి పట్టుస్నానం అయిన తరువాత ఈ మంత్రాలని ఉపదేశాన్ని ఇవ్వడం కూడా జరిగింది. ఇక ఆ దృశ్యాలన్నింటినీ కూడా మనం చూసి తరిద్దాం.
నిన్న మొన్నటి వరకు కూడా గోదావరి ఉప్పొంగి ఇక్కడ లోనికి కూడా ఎవరిని ప్రవేశించకుండా నిర్దేశించారు. అయితే గణపతి నిమజ్జనాలు అయిన తర్వాత గోదావరి కొంత శాంతించింది. ఈ యొక్క కార్యక్రమాలకి గోదావరి శాంతించడమే కాకుండా చాలా వెనక్కి వెళ్ళి ఇక్కడ జపం చేసుకునే వారికి ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా ఆ అమ్మవారు కటాక్షించారు. కేవలం వేదం చదువుకున్నవారు ఈ గ్రహణ సమయంలో జపతపాదులు చేయడమే కాకుండా ఈ సమయంలో అనేక మంది స్త్రీలు కూడా వచ్చి లలితా సహస్ర పారాయణ, విష్ణు సహస్ర పారాయణ కూడా చేయడం విశేషం.